తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం చేసింది వైసీపీ ఓడిపోయిన తర్వాత పార్టీకి సంబంధించిన పరిణామాలు వేగంగా మారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సీనియర్ నాయకులే పార్టీని బీడే పరిస్థితి కనిపిస్తుంది కొంతమంది శాశ్వతంగా మేము రాజకీయాలకి దూరంగా ఉంటామని చెప్పి ప్రకటిస్తున్నారు కొంతమంది తాము ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో తమకు ఆ పార్టీలను చూసుకున్న పరిస్థితి కనిపిస్తుంది వేరే పార్టీల్లో జాయినింగ్స్ కు రెడీ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది ఒక్కొక్కలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బీడి వెళ్లిపోయే పరిస్థితే కనిపిస్తుంది ఇక్కడ మీరు స్క్రీన్ మీద తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జయినారు అప్పుడు టిడిపి ఎంపీగా ఉన్నారు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోదరుడు చిన్ని చేతిలో ఓడిపోయారు ఇప్పుడు నేను శాశ్వతంగా రాజకీయాలకు దూరం అవుతాను ఇప్పుడు నేను పూర్తిగా రాజకీయాలను వదిలేస్తానని చెప్పి కేసు నేని నాని ప్రకటించిన పరిస్థితి కనిపిస్తోంది ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు నుంచి పోటీ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు మీద ఆయన ఓటమి పాలైన పరిస్థితి కనిపిస్తుంది నేను కూడా వేరే పార్టీలోకి జాయిన్ అయ్యే అవకాశం కనిపిస్తోంది ఇక్కడ మనం చూస్తున్నాం అవంతి శ్రీనివాస్ భీముల నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు గంటా శ్రీనివాసరావు మీద తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద ఆయన ఓడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది ఈయన కూడా మొత్తం ఇక తట్టబుట్ట సర్దేసుకుని రాజకీయాలకు దూరంగా ఉంటారు వేరే పార్టీలో జాయిన్ కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది పూర్తిగా వైసీపీని బీడే సిచ్యువేషన్ అయితే మనకి సమాచారం వస్తుంది మరొక కీలకమైన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బొత్స సత్యనారాయణ చీపురిపల్లి నియోజకవర్గం అక్కడ కళా వెంకటరావు గెలిచిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అంటే అంటే జగన్మోహన్ రెడ్డి ఒక సభలో చెప్పారు నాకు తండ్రి లాంటి వారు బస్సు సత్యనారాయణ అని చెప్పి చెప్పిన పరిస్థితి కూడా కనిపిస్తుంది అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉండే సిచ్యువేషన్ ప్రస్తుతం లేదు చాలా మంది సీనియర్లు మాజీ మంత్రులందరూ కూడా మాజీలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్లిపోయే పరిస్థితి కనిపిస్తుంది దాంతో పాటు ప్రస్తుతం గెలిచినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు చాలా వరకు ఎమ్మెల్యేలు వాళ్ళు బీజేపీలో జాయిన్ అయ్యేందుకు కొంతమంది రంగ రంగం సిద్ధం చేసుకున్నారు కొంతమంది షర్మిల పార్టీలు జాయిన్ కావడానికి సిద్ధం చేసుకున్నారు కొంతమంది కూటమి నేతలతో సత్సంబంధాలు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తమ ప్లాన్స్ తాము చేసుకున్నట్టు సిచ్యువేషన్ కనిపిస్తోంది ఏం జరగబోతుంది మాజీలందరూ వెళ్ళిపోతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత ఎగజారిపోయి పతనం దిశగా అడుగులు వేస్తే గనక పరిణామాలు ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది ఎవరెవరు ఎక్కడికి వెళ్లే అవకాశం కనిపిస్తుంది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఏంటి దీనికి సంబంధించి మనం కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ నుంచి కార్తీక్ లైవ్ లో మనం రెండు మూడు రోజుల నుంచి వార్తలు వింటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళు చాలా సీనియర్లు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వదిలి విడిచిపెట్టి వెళ్లిపోయే పరిస్థితి కనిపిస్తోంది కొంతమంది శాశ్వతంగా నేను రాజకీయాలకు దూరం అయిపోతానని ప్రాంత కొంతమంది వేరే కనిపిస్తుంది ఇప్పుడు మిగతా జగన్మోహన్ రెడ్డి కాకుండా ఉన్న పదకొ పది మంది ఎమ్మెల్యేలు కొనసాగే పరిస్థితి ఉంటుందా నలుగురు ఎంపీలు గెలిచారు వాళ్ళు కూడా కొనసాగే పరిస్థితి ఉంటుందా వాళ్ళు కూడా డౌట్ అయినా ఏమంటారు వాస్తవానికి ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను ఒకసారి గుర్తించుకోవాలి మీరు చెప్పిన ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఆ రోజు నూట యాభై అసెంబ్లీ స్థానాలతో ఇరవై రెండు పార్లమెంటు స్థానాలతో చాలా బలంగా వైసీపీ గెలిచింది అంత బలంగా వైసీపీ ఉన్న రోజుల్లో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటం తర్వాత ఒక్కొక్కటిగా వైసీపీలో లోకలొక్కల బయటపడ్డే వైసీపీలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు ప్రతిపక్షాలతో టచ్లోకి వచ్చేసారు కొంతమంది అసలు బలంగా లేని కాంగ్రెస్లోకి షర్మిళ రాగానే షర్మిల పార్టీలోకి దూకేసిన పరిస్థితి కూడా మనం చూసినాం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జీరో ఆంధ్రప్రదేశ్లో కానీ అధికారంలో నూట యాభై ఒక బలంగా ఉన్న వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో కూడా దూకారు సరే టీడీపీలోకి దూకారు జనసేనలోకి దూకారు బీజేపీలోకి పోయారు అంటే వేరు కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా పోవడానికి ఇష్టపడ్డారు అంటే వైసీపీ పార్టీలో ఉన్న అత్యంత సన్నిహితంగా ఉండే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఇప్పుడు పీసీసీ అధ్యక్ష పదవి బాధ్యతలు షర్మిల గారికి వస్తుంటే వెంటనే కలిసేసి పార్టీలో జాయిన్ అయిపోయిన పరిస్థితి కూడా చూశాం కదా తర్వాత లోకేష్ నోటించడం కోసం బతిరాజ్ తెచ్చుకున్నాడు ఆయన్ని సరే అది వేరే విషయం అంటే మీరు అన్నట్టు ఆల రామకృష్ణారెడ్డి అయినా సరే తర్వాత టీడీపీలో చేయనటువంటి హార్డ్ కోర్ వైసీపీ వాదనంటే మేకపాటి రెడ్డి కోతనటి సీతారెడ్డి మానవ రెడ్డి ఉండవెల్లి శ్రీదేవి వీర వీళ్ళు కోటనెడ్డి సీతారెడ్డి అయితే రాజశేఖర రెడ్డి అభిమాని ఆయన కోస్తే వైఎస్ఆర్ కుటుంబానికి లాయర్ అనే రక్తమే వచ్చే పరిస్థితి అంత హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా వైసీపీని వదిలేసి టీడీపీ వైపు వచ్చిన పరిస్థితి మనం చూస్తామచ్చు మనం సో మేకపాటి రెడ్డి గురించి క్లియర్గా చెప్పుకోవాలి అప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి కోసం మొట్టమొదటి రాజీనామా చేసిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీని ఎదిరించి రాజీనామా చేశాడు కాంగ్రెస్ పార్టీ పౌరులో ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి కూడా వైసీపీని పా జగన్మోహన్ రెడ్డి వదిలేసి వచ్చాడు సో అధికారంలో ఉన్నప్పుడే నూట యాభై ఒక సీట్లు ఉన్నప్పుడే ఆ పార్టీని వదిలేసి చాలామంది పోయినప్పుడు ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి తారుమారైపోయింది పదకొండు సీట్లుగా పరిమితం అయిపోయింది ఒక క్రికెట్ టీం లెక్క పదకొండు మందితో ఉండిపోయింది సో ఇప్పుడు రాబోయే కాలంలో ఆ పార్టీకి ఛాన్సులు వస్తాయని గ్యారెంటీ లేదు ఆ పార్టీకి ఎలాంటి ఎమ్మెల్సీలు వచ్చే అవకాశం లేదు ఆ పార్టీ బలబలాన్ని బట్టి రాజ్యసభ వచ్చే అవకాశం లేదు ఆ పార్టీ రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలవగలిగే పరిస్థితులు ఉంటుందో ఉండదో అర్థం కాని పరిస్థితి ఎందుకంటే పదకొండు సీట్ల నుంచి ఎదగడం అనేది అంత చిన్న విషయం కాదు రెండోది వైసీపీ పరిపాలన ఒకసారి చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒకసారి చూసిన తర్వాత అంత అసహ్యంతో అంత కోపంతో ఓట్లేసిన జనాలు మళ్ళీ వైసీపీ పార్టీ వెనకాలకు వస్తారని గ్యారెంటీ లేదు ఆ రోజు ఏంటి రాజశేఖర రెడ్డి వాస్తవానికి పార్టీ పెట్టే మొట్టమొదటి రోజులోనే రెండు వేల పదకొండులోనే అరవై ఏడు సీటుతో ఆ పార్టీ ప్రతిపక్ష స్థానానికి రాగలిగింది తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై సీటుతో అధికారానికి రాగలిగింది అధికారిక వచ్చిన ఒకే ఒక ఛాన్స్తో ఒకేసారికే పరిమితం అయిపోయి ఇప్పుడు కేవలం పదకొండు సీట్కే పరిమితమైపోయింది సో ఇప్పుడు వైసీపీ బతికి బట్ట కట్టిద్దా అని అనుమానం ఉంది ఇంకోటి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తారు అన్న క్లారిటీ వైసీపీ నాయకులందరిలో ఉంది మరి జగన్మోహన్ రెడ్డికి జైలుకి వెళ్తే పార్టీని ఎవరు నడిపించాలి ఒకరాడు అంటే ఉన్నారు విజయం ఉన్నారు ఆ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ అండగా దండగా ఉన్నారు ఇవాళ కుటుంబ సభ్యులు ఎవరు జగన్మోహన్ రెడ్డితో లేరు భారతీయ గారు నడిపించగలరంటే నమ్మకం లేదు సజ్జయ రామకృష్ణారెడ్డి గారు ఫోన్ స్విచ్ ఆఫ్ విజయసాయి రెడ్డి గారు జగన్ గారితో కలిసి జైలుకి వెళ్తారు సో కాబట్టి ఈ పార్టీని ఎవరు ఒకే ఒకేపే ఆ పార్టీలో పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు ఇప్పుడు రాజ్యసభ సభ్యులు పదవీకాలం ఉన్నంత వరకు ఉండగలరు కానీ ఆ పదవీకాలం ముగిసింది అంటే దాని తర్వాత వైసీపీకి ఎక్స్టెన్షన్ ఉండదు ఎందుకంటే వైసీపీ పార్టీకి ఉన్న ఎమ్మెల్యేల ప్రకారం ఆ పార్టీకి మరోసారి రాజ్యసభ సభ్యులు వచ్చే అవకాశమే లేదు రాజకీయ సభ్యుల అవకాశాలు అన్నీ కూటమి పార్టీలకి వస్తాయి కాబట్టి తమ పదవిని ఎక్స్టెండ్ చేసుకోవాలన్నా లేదు రాబోయే కాలంలో వేరే పదవిని రావించుకోవాలన్నా కానీ ఖచ్చితంగా వైసీపీ పార్టీలో ఉంటే లాభం లేదు కాబట్టి వాళ్ళు బీజేపీ వైపు వెళ్ళే అవకాశం ఉంది రాష్ట్రంలో మనకు ఒక ఉన్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం ఆల్రెడీ వైసీపీలో ఉన్న కీలకమైన నాయకులు మాజీ కాంగ్రెస్ నాయకులు మళ్ళీ చెప్తున్న మాజీ కాంగ్రెస్ నాయకులు రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో కాంగ్రెస్ పార్టీ కిదిగాటం వల్ల ఆ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీ వైపు రావటం వల్ల జగన్మోహన్ రెడ్డితో సంబంధాలతో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ఉన్న ప్రేమతో వచ్చినటువంటి చాలామంది ఆ పార్టీ దగ్గర కుటుంబ సభ్యులు బంధువులు కీలకమైన నాయకులు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ తర్వాత కాంగ్రెస్ పార్టీలో పీసీ స్థాయి వరకు పనిచేసిన బొచ్చ సత్యనారాయణగానే ఇలాంటి కొంతమంది నాయకులు కీలకమైన రాష్ట్ర సమావేశం పెట్టుకున్నారు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని బతికించుకుందాం అందుకే ఈ వైసీపీ ఉన్న ఓటు బ్యాంకు ఎలా ఉండే అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి గేరు కలితే పార్టీ నడిపించే పరిస్థితి లేదు మళ్ళీ మన ఓటు బ్యాంకుని ఈ ఓటు బ్యాంకు సహజంగా టీడీపీ వైపు జనసేన వైపు పోదు కాబట్టి ఈ వైసీపీ వైపు వచ్చిన నలభై ఐదు శాతం ఓటు బ్యాంక్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని బతికించుకుంటే మళ్ళీ మనం ప్రజాప్రతినిధిగా రాబోయే కాలంలో గెలవచ్చు కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని బతికించుకుందాం షర్మిల నాయకత్వంలో ఎందుకంటే షర్మిలలో రాసిక రత్ ఉంది షర్మిలా గట్టిగా మాట్లాడగలదు గట్టిగా ఫైట్ చేయగలదు కాంగ్రెస్ పార్టీ ట్రెడిషనల్ రోడ్ బ్యాంక్ ఉంది ఇప్పుడు ఓకే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి అభిమానులు కావచ్చు కాంగ్రెస్ పార్టీతో గతంలో కలిసి పనిచేసిన వాళ్ళు కావచ్చు వీళ్ళందరూ ఇప్పుడు వైసీపీలో వచ్చారు గతంలో కాంగ్రెస్ వాళ్ళు మీరు చెప్తున్నట్టు ఇప్పుడు షర్మిలతో కలిసి పరిస్థితి ఏ విధంగా ఉండొచ్చు అంటే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి మీద అభిమానంతో షర్మిల గారితో పనిచేసే అవకాశం కనిపిస్తుందా ఇప్పుడు షర్మిల గారికి అంటే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ లో జీరో ఒక ఎంపీ లేదు ఒక ఎమ్మెల్యే స్థానం కూడా లేదు ఇప్పుడు షర్మతో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే పరిస్థితి ఉంటుందా కాంగ్రెస్ పార్టీని చూసే పరిస్థితి ఎక్కువ కనిపిస్తుందా లేదంటే మిగతా బీజేపీ కావచ్చు కూటమి జాయిన్ అయ్యే పరిస్థితి ఎక్కువ కనిపిస్తుందా ప్రస్తుతం ఉన్న పరిణామాలు బట్టి ఎటువైపు ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉంది అంటే కూటమి పార్టీలోకి పోవాలంటే రావు కదా అక్కడేం పదవులు లభిస్తాయి ఉన్నోళ్ళకే ఇప్పుడు ఆ పార్టీ నూట అరవై నాలుగు స్థానాలతో కూటమి అభ్యర్థులు అంటే జనసేన ఇరవై ఒక్క స్థానాలు బీజేపీ ఎనిమిది స్థానాలు టీడీపీ నూట ముప్పై ఐదు స్థానాలతో నూట అరవై నాలుగు స్థానాలతో చాలా బలంగా కనపడుతుంది ఆ మంత్రి పదవుల కోసం వాళ్ళలో ఎవరికి ఇస్తారో ఎవరికి ఇవ్వలో తెలియని పరిస్థితిలో వాళ్ళు చాలా బలంగా కనపడుతున్న పరిస్థితులు ఆ పార్టీలో వేకెన్సీ లేదు నో వేకెన్సీ బోర్డు ఆ పార్టీలో కనపడుతున్నాయి వాళ్ళకి పొలిటికల్ రివైవర్ కావాలంటే వైసీపీలో ఉంటే పొలిటికల్ లైఫ్ లేదు అనేటువంటిది క్లియర్ కనపడతా ఉంది కాబట్టి వాళ్ళకున్న పాత రాజకీయ పార్టీని ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ని వైసీపీ వెనకాల ఓట్ బ్యాంక్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్గా మార్చుకుంటే ఎందుకంటే దేశంలో కొద్ది కాంగ్రెస్ పార్టీ గతం మీద కొంత పుంజుకున్నట్టు కనపడతా ఉంది దేశంలో ఎన్డీఏ కూటమితో తలపడే పరిస్థితుల్లో ఇండియా కూటమి కూడా స్థానాలు సంపాదించడంలో కొంత విజయవంతమైంది రెండోది షర్మిరా ఏపీలో రాజశేఖరరాడి బిడ్డ గతంలో జగన్ కోసం పనిచేసిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని బతికించుకుంటే మళ్ళీ అవకాశాలు రాజకీయంగా లభిస్తాయి అంటే ఒకటి వేకెన్సీ ఇప్పుడు అవకాశాలు రావడం ఒకటి వేకెన్సీ ఉండటం కూడా ఒకటి వేకెన్సీ ఉండాలి కదా అంటే ఇప్పుడు కూటమిలో అధికారం కోసమో అధికారం కోసమో పదవుల కోసం అయితే మీరు చెప్పినట్టు నూట అరవై నాలుగు స్థానాలతో చాలా బలోపేతంగా ఉంది వాళ్ళకే పదవుల కోసం కొట్టుకునే పరిస్థితి ఉంటుంది భవిష్యత్తులో దానివల్ల ఉపయోగం లేదు కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే సీనియర్లుగా చెప్పుకుంటున్న వాళ్ళు చాలా అభివృద్ధికి పాల్పడ్డారు అరాచకాలు చేశారు భూకుంభకోణాలు చేశారు సో ఇలాంటి మచ్చ కూడా ఉంది చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసుల భయం నుంచి తప్పించుకోవటానికి కూడా వాళ్ళు కొంత ఉపశమనం చేసుకోవటానికి ఈ కూటమి పార్టీల్లో జాయిన్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు కదా ఎస్ అది కూడా ఉండొచ్చు దాంట్లో ఇంకో కూడా ఉంది పక్కనే ఉన్నటువంటి తమిళనాడు అంటే ఆంధ్రప్రదేశ్ బోర్డర్ ఉంటుంది తమిళనాడులో స్టాలిన్ కాంగ్రెస్ పాలిత రాష్ట్రం అంటే డిఎంకే అధినేత స్టాలిన్ అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్తో కలిసి పొత్తులో క్యారియన్ అవుతా ఉన్నాడు ఇక పోతే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఇటు పక్క పోతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది సో ఖచ్చితంగా కొంత కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసే పరిస్థితి వెలకి ఉంటుంది రెండోది కాంగ్రెస్ పార్టీలో పోతే కేసులు భయం కూడా అంత పెద్దగా ఉండదు షర్మిల పట్ల చూసి ఉన్నట్టు కొంత పోయే పరిస్థితి ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల పట్ల కూటమి నాయకులకు అంత కోపం ప్రతాపం ఉండదు వైసీపీ నాయకుల మీద ఉన్నటువంటి కోపము ప్రతాపము ఆ కేసులో లేదు కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళ మీద ఉండవు కాబట్టి పొలిటికల్గా సేఫ్ జోన్లో ఉండటం కోసం కాంగ్రెస్ పార్టీలో పోతాడు రాబోయే రాజుల్లో రాజకీయ అవకాశాల కోసం కాంగ్రెస్లో పోతారు మూడోది వైసీపీ ఓట్ బ్యాంక్ని తిరిగి కాంగ్రెస్ పార్టీలో తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా మళ్ళీ రాజకీయంగా అవకాశాలు వస్తాయి కూట మీద రాబోయే కాలంలో ఏర్పడన్న వ్యతిరేకత వచ్చినప్పుడు మళ్ళీ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అవకాశాలు దక్కించుకోవచ్చు రెండోది పొలిటికల్ ఫ్రీడమ్ ఉంటుంది వైసీపీ పార్టీలో ఉంటే ఏకచత్ర రాజపక్షం కేవలం నియంత్ర పరిపాలన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల కోసమే మాత్రమే పనిచేయాలి కానీ కాంగ్రెస్ పార్టీలో ఆ పరిస్థితి ఉండదు కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది ఈవెన్ షర్మీరాతో పొగకపోయిన సరే పోయి ఫిర్యాదులు చేయవచ్చు షర్మిల ఏమి తా పూర్తి కాలం పీసీ ప్రెసిడెంట్గా ఏమండరు రాబోయే కాలంలో మళ్ళీ పీసీ ప్రెసిడెంట్గా బొచ్చారాన్ని కావచ్చు శ్రీనివాస శ్రీనివాసరెడ్డి కావచ్చు ఇంకొక నాయకుడు కావచ్చు ఇంకో నాయకుడు కావచ్చు సో రాజకీయంగా అవకాశాలు దక్కే పరిస్థితి ఇంకో కీలకమైన నాయకులకు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కాంగ్రెస్లో పోవటం వల్ల ఒక పొలిటికల్ ఫ్రీడమ్ దొరుకుతుంది కేసుల నుంచి రక్షణ పరిస్థితి ఉంటుంది తర్వాత చుట్టుపక్కల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది తర్వాత ఈ రాజకీయ అవకాశాలు కూడా రాబోయే కాలంలో అందిపుచ్చుకోవడానికి అవకాశం ఉంది ఐదో పాయింట్ వైసీపీ పార్టీ రాబోయే కాలంలో రివైవ్ కాగలుగుతుంది అనే నమ్మకం లేకపోవటం జగన్మోహన్ రెడ్డి అరస్థైతే ఆ పార్టీని ఎవరు నడిపిస్తారు అనేటువంటి పరిస్థితి ఓ క్వశ్చన్ మార్క్ ఆ పార్టీలో ఉంటూ ఇవన్నీ కారణాల చేత షర్మిలా పార్టీలోకి కాంగ్రెస్ పార్టీలోకి టచ్లోకి వెళ్తున్నారు మీరు అన్నది వంద శాతం నిజం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ జీరో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఎమ్మెల్యే స్థానాలు కానీ ఎంపీ స్థానాలు కానీ లేవు కానీ ఫ్యూచర్ ఆలోచించుకుంటున్నారు ఫ్యూచర్ కాంగ్రెస్ వైసీపీ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ వీరంతా కీలకమైన నాయకులపై చక్రం తిప్పికలితే ఆ ఓట్ బ్యాంక్ తిరిగి కాంగ్రెస్ రప్పించుకోవడం చాలా చిన్న విషయం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రివై కాకపోతే నిజంగా వైసీపీ పార్టీ మళ్ళీ లేచే పార్టీ లేచే పరిస్థితి ఉంటే మళ్ళీ రావచ్చు కానీ ఈ రోజుకి ఈ రోజు వైసీపీ పార్టీ లేచే పరిస్థితి లేదు ఆ పార్టీ కరమరిగే పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి జరిగిపోయే పరిస్థితిలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ పార్టీలో ఉంటే మేము కూడా చేరుకుపోవాల్సి వస్తుంది కూటమి నాయకుల నుంచి ఖచ్చితంగా చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది లోకల్ నాయకత్వం నుంచి కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఇప్పుడున్న ఏకైక మార్గం కూటమి పార్టీలో కాకుండా కూటమి పార్టీలో నో వేకెన్సీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం మాత్రమే అనేటువంటిది ఈ నాయకుల సో ఇంకొక ముఖ్య విషయం మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం వైఎస్ అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్నారు సో ఆయన భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి ఆలోచన చేస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది ఇప్పుడు మీరు షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు బట్టి బలోపేతం కావడానికి వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు రాజశేఖర రెడ్డితో అనుబంధం ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా షర్మిలక గారితో కలిసి పనిచేసే అవకాశం ఉండొచ్చు వంద శాతం కరెక్ట్ అవినాష్ రెడ్డి కేసుల భయం ఉంది కాబట్టి గతంలో సునీతారెడ్డి జగన్ దగ్గర ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు మీరు మరీ అట్లా చేస్తే కనుక అవినాష్ రెడ్డి భారతీయ జనతా పార్టీలో కూడా వెళ్ళిపోతాడని చెప్పి సునీతే ప్రెస్ మీట్ లో చెప్పారు కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం లేదు కాబట్టి కేసుల భయం ఉంది కాబట్టి అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్లే అవకాశం ఉంది ఒకవేళ అంత ఇంట్రెస్ట్ చూపిస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి వాడి నాయకులు కావచ్చు భారతీయ జనతా పార్టీ కావచ్చు దీన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఏమేరకుంది మీరు అన్నది చాలా వ్యాలీడ్ క్వశ్చన్ అవినాష్ రెడ్డి పార్టీ మారే ఉంది అవినాష్ రెడ్డి ఏం కమిటెడ్ జగన్ మనిషి కాదు వైసీపీ కార్యకర్త అంతకన్నా కాదు అవసరాలు అవకాశాలు వచ్చా మాత్రం పనిచేసే వ్యక్తి ఈ మధ్యకాలంలో ఒక లీక్ కూడా బయటకు వచ్చింది పులిబెందుల్లో కావాలంటే మీరు టీడీపీకి ఓట్లేసుకోండి కానీ నాకు ఎంపీగా వేపియండి అని చెప్పేసి టీడీపీతో రాజకీయ సంబంధాల కోసం పోయినటువంటి వ్యక్తి అవినాష్ రెడ్డి సో అవినాష్ రెడ్డికి వాళ్ళ ప్యాక్షన్ నేపథ్యాలు తప్ప ఎవరి మీద ప్రేమలు ఉండవు ప్రేమలే ఉంటే సొంత తల్లిని జగన్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వదిలేసుకుంటాడు చెప్పండి వాళ్ళు కేవలం ఒకరితో ఒకరికి ఉండే అవసరాలు తప్ప ఒకరి మీద ఒకళ్ళు ఉండే ప్రేమలో ఉంటే ఏముండే వాళ్ళంతా ప్యాషన్ అయి సో అవినాష్ రెడ్డి వైసీపీలో ఉంటాడని గ్యారంటీ లేదు ఆయన ఆల్రెడీ బీజేపీలో టచ్లోకి వెళ్తానికి ప్రయత్నం చేశారంటే మనకున్న సమాచారం కాకపోతే బీజేపీ రాణిస్తా రానిదా అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకేమో దేశంలో ఎంపీది అవసరం ఏ ఒక్క ఎంపీ వచ్చినా సరే చేర్చుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఆ పార్టీకి నూట నలభై రెండు వందల నలభై స్థానాలు మాత్రమే వచ్చాయి అంటే మ్యాజిక్ పీకర్ కంటే ముప్పై స్థానాలు తక్కువ వచ్చాయి కాకపోతే ఆ పార్టీకి ఏ ఎంపీలు వచ్చినా వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటారు చేర్చుకునే ప్రయత్నం చేస్తారు కాకపోతే అవినాష్ రెడ్డికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు చెప్పే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే రాష్ట్రంలో వైసీపీ మీద నెగిటివ్ రావడానికి అవినాష్ రెడ్డి కారకుడు వైసీపీ అవినాశిరెడ్డి వల్లనే వైసీపీలో ఒకరు వచ్చాయి షర్మిల బయటకు వచ్చింది సునీత బయటకు వచ్చింది సునీత షర్మిల న్యాయ పోరాటం రాజకీయ పోరాటం పెద్ద ఎత్తున చేశారు అది వైసీపీ మీద వాళ్ళ క్యారెక్టర్స్ మీద పెద్ద నెగిటివ్ రావడానికి అవినాష్ రెడ్డి కారకుడు వైఎస్ వివేకానందరెడ్డి కేసులో నిందితుడు కాబట్టి అలాంటి వ్యక్తిని కనుక బీజేపీలో చేర్చుకుంటే మళ్ళీ కూటమి పార్టీలకి అంటే బీజేపీలో చేర్చుకున్నప్పటికీ కూడా కూటమి మొత్తానికి కూడా అగౌరవం దక్కుతుంది అప్రద దక్కుతుంది కాబట్టి ఆ వ్యక్తిని చేర్చుకోవద్దని చంద్రనాయుడు రాకపోయిన జరిగే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు చెప్పుకోండి ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి పదహారు ఎంపీ సీట్ అనేటువంటిది బీజేపీకి చాలా ఇంపార్టెంట్ ఎన్డీఏ కూటమి సస్టైన్గా నడవాలి అంటే చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మనం ఇప్పుడు ఆల్రెడీ మంత్రి పదవులు తరువాత చూస్తున్నాం మహారాష్ట్రలో ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో కొంత లక్ కనపడుతున్నాయి ఏకనాథ్ ఏకనాథ్ షిండే అతను అసంతృప్తిలో ఉన్నాడు తర్వాత అజిత్ పవర్ అసంతృప్తిలో ఉన్నాడు సో వీళ్ళంతా అసంతృప్తి ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఓడతారో తెలియని బ్యాచ్ అంతా ఉంది కానీ నమ్మకమైనటువంటి దోస్తు చంద్రబాబు మాత్రమే ఈవెన్తో నితీష్ కుమార్ పన్నెండు ఎంపీ స్థానాలు ఉన్న నితీష్ కుమార్కు నమ్మకమైన ఏం కాదు ఎప్పుడు ఎప్పుడు ఇండియా కూటమికి వెళ్ళిపోతాడు తెలియదు కానీ నమ్మకమైనటువంటి మిత్రుడు ఎన్డీఏ కూట ఇండియా కూటమిలోనే ఉంటాడు అనుకున్న వ్యక్తి చంద్రబాబు మాత్రమే కాబట్టి చంద్రబాబు నాయుడికి చెప్పకుండా చంద్రబాబు నాయుడికి కంక్లూజన్ లేకుండా ఖచ్చితంగా బీజేపీలో చేర్చుకునే అవకాశం ఉండదు కాదని చంద్రనాయుడు చెప్తాడు మిదురాడు చేర్చుకోండి లేదా గురుమూర్తిని చేర్చుకోండి తర్వాత అరకు ఎంపీని చేర్చుకోండి అరకు అరక్ ఎంపీని ఇవన్నీ ముగ్గురు చేర్చుకోండి కానీ ఒక్క అవినాష్ రెడ్డి విషయాల్లో మాత్రం అనేటువంటి చెప్పే పరిస్థితే బీజేపీతో ఉంటది మరి అవినాష్ రెడ్డి అంద ముగ్గురు పోతున్నారో తెలియదు కానీ అవినాష్ రెడ్డి మాత్రం ముందు దూకడానికి రెడీగా ఉన్నాడు రెడీ టు టు బీజేపీ కాబట్టి మరి బీజేపీ యాక్సెప్ట్ చేసిందా లేదా చూడాలి ఖచ్చితంగా చేయకపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటది మొత్తానికి చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ మంత్రులందరూ కూడా క్యూ కడుతున్నట్టుగా తెలుస్తుంది కొంతమంది మేము రాజకీయాలకు శాశ్వతంగా దూరం పోతున్నాం అని ప్రకటనలు కూడా చేస్తున్నారు మరి కొంతమంది గోడ దూకటానికి సిద్ధమైపోయారు చాలా మంది షరులతో టచ్ లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది బాలిన శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు అవంతి శ్రీనివాస లాంటి వాళ్ళు సో ముఖ్యంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఏ క్షణమైనా సరే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి కొంతమంది భారతీయ జనతా పార్టీతో కూడా సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది మరి ఎంతవరకు వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందో చూడాలి సో మొత్తానికైతే గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి కాకుండా సో వీళ్ళలో కూడా చాలా వరకు వేరే పార్టీ వైపు చూస్తున్నట్టుగా తెలుస్తుంది ఎంపీల్లో కూడా నలుగురు ఎంపీల్లో కూడా ఏ క్షణమైనా సరే వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం చాలా మెనుగోలు ఎందుకంటే అక్రమాస్తుల కేసుకు సంబంధించి మరింత వేగంగా అడుగులు ముందుకు పడే అవకాశం ఉంది కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అరెస్ట్ అయ్యి కేసులు మాత్రమే కాదు రాష్ట్రంలో బ్రాండ్ మీద పెట్టే కేసులు కావచ్చు కావచ్చు వీటి మీద రాబోయే కాలంలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేపిస్తుంది ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు జైలు విభాగం తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతోంది ఈ పరిస్థితిలో పార్టీని ఎవరు నడిపించాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడుని యాభై రోజుల పైగా జైల్లో ఉంచినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇలా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టిద్దని మనం అయితే చెప్పుకోలేము ఆశించలేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదో కేసులో కొద్ది టైం తీసుకున్న సరే ఖచ్చితంగా జైలు పంపించే పరిస్థితి ఉంటుంది జైలు పంపించినప్పుడు ఆ పార్టీ పరిస్థితి ఏంటి అనేటువంటిది రెండు ఆ పార్టీ కేవలం పదకొండు ఎమ్మెల్యే స్థానాలే వచ్చాయి రేపు ఆ పార్టీ రివ్యూ కాగలిద్దా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏ మాత్రం పోటీ ఇస్తుంది అనేటువంటిది కూడా క్వశ్చన్ మార్పు సో మొత్తానికి చూసుకుంటే కనుక చాలా మంది జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి